అని నేను భావిస్తున్నా. అసలు ఈ లిస్టులు ఏంటి, వీళ్ళు ఎందుకు వచ్చిండ్రు, ఈ గ్రామ సభ ఎందుకు జరుగుతుంది, ఏం టాపిక్ మీద జరుగుతుందని నేను చెప్తా. కొంచెం ఓపికగా నాకు ఒక రెండు నిమిషాలు టైం అయింది. తర్వాత మీ డౌట్లు నేను అడిగితే నన్ను అడిగితే నేను జవాబులు చెప్తా. ఇప్పుడు ఈ గ్రామ సభల నాలుగు సబ్జెక్టులు ఉన్నాయి. మొదలు నాలుగు సబ్జెక్టులు ఏమంటే రైతు భరోసా. రైతు భరోసా అంటే ఇంతకుముందు రైతు బంధు అన్నాము, ఇప్పుడు రైతు భరోసా. దానికి దీనికి ఏం తేడా లేదు. ఇంతకుముందు రైతులకు పంట సహాయం కింద ఏవైతే పైసలు పడుతుంటేనో అదే రైతు భరోసా. రెండవది ఇందిరమ్మ ఇండ్లు, మూడవది రేషన్ కార్డ్స్, నాలుగవది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ నాలుగు పథకాల గురించి మాత్రమే ఇక్కడ ఈ లిస్టులు, ఈ చదువుళ్ళు, మీరంతా పాల్గొనడము, మీకు ఏమైనా డౌట్లు ఉంటే మేము క్లియర్ చేయడం. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఈ నాలుగు సబ్జెక్టుల వారీగా ఇక్కడ లిస్టులు ఉన్నాయి. లిస్టులు ఏంటి అంటే రైతు భరోసా. ఏ బాగా ఆగుతాయా మీరు? అమ్మ నువ్వు కూర్చో, వినండి. ఇప్పుడు నేను చెప్పినప్పుడు వినకుంటే మీరు మళ్ళీ తప్పుడు అడుగుతారు, తప్పు అర్థమవుతుంది. రైతు భరోసా లిస్ట్ అంటే ఏంటిదంటే రైతు బంధు కింద రైతు బంధు రైతు భరోసా రెండు సేమ్, మీరు ఈ జ్ఞాపకం ఉంచుకోండి. రైతు బంధు కింద మన భూమి మన దుర్గిల భూమి ఉన్న రైతులందరికీ ఎకరాకు ఇంత అని పంట సాయం మనకు అందింది. ఇప్పుడు కొత్తగా government ఏం చేసిందంటే ఆ రైతు బంధు రైతు పత పెట్టుబడి సహాయము అన్ని భూములకు, అంటే కొన్ని భూములు ప్లాట్లుగా మారినాయి, కొన్ని భూములు వెంచర్లు అయినాయి, కొన్ని భూములు రోడ్ గుంటలు రాళ్ళు అయినాయి, ఇట్లా రకరకాలు ఉన్నాయని సాగుకు యోగ్యమైన భూమికి రైతు భరోసా ఇయ్యాలి, సాగుకు యోగ్యం కాని భూమికి రైతు భరోసా ఇవ్వద్దు అని పెట్టింది. మళ్ళీ మీరు అర్థం చేసుకోండి, సాగుకు యోగ్యం కాని భూమి అని అంటే ఇలా మనకేముంటదంటే ఒక ఆయనకు ఒక ఐదు ఎకరాల భూమి ఉన్నది, మూడు ఎకరాల భూమి ఉన్నది. ఆయన ఒక ఆరోగ్యం మంచిగా ఉందో ఆరోగ్యం మంచిగా లేకనో డబ్బు లేకనో రెండు ఎకరాలు పంట పండించిండు. ఒక ఎకరం ఇంతకుముందు పండిస్తుండే మడి కట్టుకున్నాడు, కానీ ఇప్పుడు వండియలే, ఇప్పుడు వేయలే పంట. అంత మా ఖాళీ ఉన్నది కాబట్టి అది తీసేసుడు ఉండదు. ఒక్కసారి అది సాగుకు యోగ్యం అంటే నువ్వు పోయినసారి అంతకుముందు పండించినావు, ఈసారి పండిస్తలేవు, ఈసారి పండించినంత మాత్రాన తీసేయడం జరగది. రైతుకు సాగుకు యోగ్యమే అది. ఇప్పుడు ఇప్పుడు డబ్బులు ఉంటే నాటేస్తావు, లేకుంటే మాకు కలుపుతావు, డబ్బులు లేకనో నీ ఆరోగ్యం బాగాలేకనో ఆపినావు కాబట్టి ఆ వ్యవసాయ భూమిని తీసేయరు.
ఓన్లీ తీసేసేటి ఏమంటే, ఇప్పుడు మనకు రోడ్డు మీద మనం నాటేస్తుంటివి, అది ప్లాట్ చేసిండ్రు, పెట్రోల్ బంక్ పెట్టిండ్రు, అది తీసేస్తారు. లేకుంటే రోడ్డు మీద వెంచర్ పెట్టిండు ఒక ఆయన, ప్లాట్లు చేసి అమ్మిండు, అది తీసేస్తారు. ఆ రకంగా ప్రతి గ్రామంలో కొన్ని భూములు ఒక గుంట, రెండు గుంటలు, మూడు గుంటలు మాత్రము కొంతమంది మీ దురికిలా కొన్ని పోయినాయి, కొన్ని వెంచర్లు అయినాయి, దురికిలా ఇళ్ళ ప్లాట్లు అయినాయి. ఆ పోయిన లిస్టు మాత్రమే ఇక్కడ చదువుతారు. ఎవరి పేరైతే రాలేదో, ఎవరి పేరైతే చదవలేదో వాళ్ళకి ఎలాంటి మార్పు లేదు. పోయినసారి రైతు బంధు వచ్చింది, ఈసారి మళ్ళీ వస్తుంది.
ఆ ఉన్నలో పెట్టు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రవీణ్ కుమార్ నా పేరు, ప్రవీణ్ కుమార్ పేరు చదివి ఐదు గుంటలు తీసేసినామన్నారు అనుకోండి. నాకు ఐదు ఎకరాలు ఉండే, ప్రవీణ్ కుమార్ పేరు చదివి ఐదు గుంటలు తీసేస్తే ప్రవీణ్ కుమార్ కు ఇంతకు ముందు ఐదు ఎకరాలకు వస్తుండే, ఇప్పుడు ఐదు గుంటలు పోయింది, మిగతా నాలుగు ఎకరాల ముప్పై ఐదు గుంటలకు వస్తుంది. అంతే. వచ్చేటి మళ్ళా మళ్ళా చదవరు, చదవని వాటికి యాజ్ it is ఉంటది, ఏమి తీసేయరు.
కాదు, ఉన్నోళ్ళకి
మీ రైతు బంధుకు మీకు వస్తాయి అట్లా.
లేనోళ్ళకి ఇయ్యద్దు. రాసుకొని పోయి.